ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, చూడగానే నన్ను తలుచుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఈ కలశాలలో ఒక నెంబర్ అనుకో, ఒకటి రెండు, నీకు నచ్చినది ఒకటి కోరుకో. ఎటువంటి శుభవార్తను వినబోతున్నావో ఆ సంఖ్య పైన ఉన్నటువంటి సందేశం ద్వారా నీకు తెలియపరుస్తానని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఇంకా మోటివేషనల్గా నాకు ఉంటుందన్నమాట. కాబట్టి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా అనుకొని ఈ గురువు గారికి తప్పకుండా ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ఏ సమస్యతో మనం డైలీ బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యలో ఏది ఉన్నా సరే అండి, మీరు ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేసి మీ బాధలన్నీ చెప్పుకోండి. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారండి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా మాత్రమే వెంటనే మీకు తప్పకుండా చెప్తారండి. మీరు గురువు గారిని దగ్గరుండి మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదనమాట. ఎక్కడున్నా సరే ఒక్క ఫోన్ ద్వారా మీ బాధలన్నీ చెప్పుకుంటే చాలు, సమస్యలన్నీ చెప్పుకుంటే చాలు, పరిష్కార మార్గం తప్పకుండా మనకు చెప్తారనమాట. మీ ముఖం కానీ, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. ఏదో ఒకటి ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, అత్తాకోడల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు రోజులలోనే పరిష్కారం చెప్తారండి. కొన్ని పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గం తప్పకుండా దొరుకుతుంది. నమ్మకం ఉంటే తప్పకుండా గురూజీ లక్ష్మణ్ రాజు గారికి ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి సమస్యలన్నీ చెప్పుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఒక కలశంలో నీకు నచ్చినటువంటి ఒక నెంబర్ ఉన్నటువంటి కలశాన్ని తాకు. మొదటగా మొదటి కలశాన్ని తాకిన వారి కోసం ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే కనుక, ఎన్నో రోజులుగా తీరని నీ కోరిక ఒకటి తీరబోతుంది. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎప్పుడైనా సరే నువ్వు ఎంతో బాధపడుతూ కన్నీరు పెట్టుకున్నటువంటి ఏదైనా ఒక సందేశం అంటే ఒక సందేశం ద్వారా అయినా నాకు చక్కటి పరిష్కారం లభిస్తుందా లేదా అనేటువంటి నీ నమ్మకాన్ని నేను తప్పకుండా గెలిపించబోతున్నాను. నీకు తప్పకుండా శుభవార్త అనేది వచ్చే తీరుతుందని కూడా చెప్తున్నాను. నువ్వు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి నీ జీవితానికి ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వడానికి నీ బాబా నీ ముందున్నాడు. అంతులేనటువంటి సంతోషంతో ఊహించనటువంటి శుభవార్తలను నువ్వు ఎన్నో వినబోతున్నావు. నాపై పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంటే కనుక నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా వినమ్మా. ఎప్పుడు కూడా నువ్వు నా నామస్మరణను చేసుకుంటూ ఉండు. ఓం సాయిరాం అనేటువంటి నా నామాన్ని ఎప్పుడు కూడా నీ మనసులో స్మరిస్తూ ఈరోజు ఈ సాయి తండ్రి చెప్పేది తప్పకుండా విను. ఎంతో ప్రశాంతంగా అంటే ఆనందమయం కూడా అవుతుంది. అయితే ఈ శుభవార్త చెప్పేటువంటి మాటలు తప్పకుండా విను, పాటిస్తావని కూడా నేను అనుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా ఈ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో ఇప్పుడే ఈ క్షణమే విని ఆలకించు. తల్లి, నీకు ఒక చిన్న ప్రమాదం అయితే పొంచి ఉంది కాబట్టి ఈ చేదు సమయం ద్వారా, చేదు సమయం తర్వాత ఒక మధురమైనటువంటి ఈ క్షణమే ఈ సాయి చెప్పినటువంటి విషయాలన్నీ జాగ్రత్తగా విను. నీతో మాట్లాడాలని నీ గడప ముందు వేచి ఉన్నాను. వెంటనే నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈ రోజు కనుక నా మాటలు నువ్వు వదులుకుంటే కనుక మరల నువ్వు వినడం నీకు కష్టమవుతుంది. అలా అని నిన్ను భయపెట్టడం లేదు, మరి మనసు పెట్టి విను చాలు. గుర్తుపెట్టుకో అమ్మా, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా వస్తున్నాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి ధైర్యం నీ సాయి తండ్రి అని తెలుసుకో. ఈ క్షణం నుండి ఒకటైతే గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. తొందరపడి వారిని ఏ మాట అనొద్దు. ఎందుకంటే రాబోయే రోజుల్లో నీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి కాబట్టి దిగులు పడింది ఇక చాలు. నీ గుమ్మం ముందు తప్పకుండా ఎప్పుడు కూడా నేను కాపు కాసుకొని ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తులను ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడు కూడా ఉంటానని తెలుసు కదా. నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి భక్తులని కాపాడడమే నా బాధ్యత కాబట్టి ఎప్పుడు కూడా నీ నమ్మకాన్ని నేను వమ్ము చెయ్యనే చెయ్యను. ఎప్పుడు కూడా నీ ఇంటి ముందే కాపు కాపు కాసుకొని ఉంటానని చెప్పి మర్చిపోవద్దు. ఈరోజు ఈ శుభవార్త విన్నావా? ఊహించనటువంటి నీ జీవితంలో ఎన్నో రకాలుగా ఈ విధంగా ఒక అవకాశం, ఒక ఉద్యోగం కావచ్చు, లేదంటే నువ్వు వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం, దానికోసం లాభాలు గడించడం కావచ్చు, ఇంకేదైనా సరే మంచి పనిని పెంచాలని దానివల్ల నువ్వు ఆటంకాలు ఎదుర్కోవడం ఉండవచ్చు. ఏదైనా సరే దేనికోసమైతే నువ్వు కొన్ని నెలల తరబడి ఒక శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్త నీకు బ్రహ్మాండమైనటువంటి యోగం తీసుకొని వచ్చే శుభవార్త తీసుకొని వస్తున్నాను. నీ ఇంటి గుమ్మంలోకి నన్ను ఆహ్వానిస్తావు కదూ. నువ్వు స్వయంగా వస్తే నిన్ను కాదంటానా బాబా అని అనవచ్చు. నేను నీ సాయి తండ్రి రూపంలో రానమ్మా, ఏ రూపంలోనైనా సరే తప్పకుండా వస్తాను. ఒక కాకి రూపంలో రావచ్చు, లేక ఒక ముని రూపంలో రావచ్చు, లేదంటే ఒక భిక్షగాడి రూపంలో రావచ్చు. నీకు తెలిసినటువంటి బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల వలన రూపంలో అయినా కావచ్చు. ఏదో ఒక రూపంలో నీకు తారసపడతానులే. శుభవార్త అయితే నువ్వు వినాలని అనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదంటే అందులో ఒక మంచి మార్పు వస్తుందని నీకు తెలియపరుస్తాను.
కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి విరవబోతుందన్నమాట. నీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని చూసి నువ్వే మురిసిపోతావు. కాబట్టి ఈ విషయాల గురించి నువ్వు ఎవరికి కూడా చెప్పవద్దు. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కాబట్టి వారిలో వాటిని ఎవరితో నువ్వు లాభదాయకంగా పంచుకోవద్దు. నువ్వే చెప్పుకో, నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవరికి కూడా చెప్పవద్దని చెప్తున్నాను కదా. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. నువ్వు ఎవరికైనా చెప్పావని అనుకో, నీకు తప్పకుండా నష్టం కలుగుతుంది. ఇది నా మాటగా గుర్తుంచుకో. ఎప్పుడైనా సరే నీకు ఉన్నటువంటి కష్టాలను, బాధలను, కన్నిటిని అన్నిటినీ కూడా నేను తప్పకుండా నీకు తొలగించే తీరుతాను. నీ బాధలను, కష్టాలను అన్నిటినీ తొలగించడానికి బాబా స్వయంగా ఏదో ఒక రూపంలో నీ ఇంటి ముందు కాపు కాసుకొని మరీ నిన్ను రక్షించడానికి వస్తున్నాడు. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. నీకు ఉద్యోగంలో కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి పనిలో కావచ్చు, అత్యధిక లాభం నీకు తప్పకుండా వచ్చే తీరుతుంది. చిన్న ప్రమాదం పొంచి ఉందని అన్నాను కదా, అది ఏంటంటే నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వారు నిన్ను దెబ్బ కొట్టి తీరుతారు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి వారి నుండి కొంచెం జాగ్రత్త వహించని చెప్తున్నాను. అంతే తప్ప ప్రమాదం అనేసరికి నువ్వు ఎంతో భయపడిపోతూ ఉంటావు. అలా ఎప్పటికీ కూడా జరగదు. నీ సాయి తండ్రి ఉండగా నీకు ప్రమాదాలు ఎలా రాణిస్తాడు? ఒకసారి ఆలోచించు. జీవితంలో ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి కష్టాలను తప్పకుండా ఈ సాయి నీకు ఒక మంచి ముగింపునైతే తప్పకుండా ఇవ్వబోతున్నాడని గుర్తుపెట్టుకో. ఇక చాలు, బాధపడింది చాలు. కానీ అన్నిటికీ ఈ సాయి నీకు ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను, ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను తప్పకుండా ఇస్తున్నాడని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. బాధలు, కష్టాలు ప్రతి ఒక్క జీవికి వస్తుంటాయి. వాటిని ఎదుర్కోవాల్సిన నిజమైనటువంటి ధైర్యం మనలో అలవర్చుకోవాలి. నీకు ఏదైనా మంచి గురించి జరిగితే ఎవరికి కూడా చెప్పుకోవద్దు. నువ్వు చేస్తున్నావు, చూస్తున్నావంటే ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుందంటే అతని మాటలు సంతోషం, ఇంకేం కావాలి చెప్పు. కాబట్టి చివరగా ఈరోజు నేను చెప్పే మాటలు నువ్వు జాగ్రత్తగా విన్నావంటే కనుక నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావని మరలా నీకు నేను గుర్తు చేసి చెప్తున్నాను. ఇదేంటి బాబా, ఎప్పుడు కూడా శుభవార్తలని చెప్తూ ఉంటారు, నాకంటూ ఒక మంచి శుభవార్త కూడా రావడం లేదు. నాకు నిజంగా సంతోషం ఇచ్చే శుభవార్తను మీరు ఇస్తున్నారు కాబట్టి మిఠాయిని సిద్ధం చేసుకొని అందరికీ పంచిపెడతాను. నీ ది అంటే నువ్వు దిగులు అనేది విడిచిపెట్టు, సంతోషంగా ఉండు. క్షణాల్లో శుభవార్తను నీకు వినపడేలా తప్పకుండా వెంటనే నువ్వు సంతోషపడేలా ఉంటావు. నీ గురువుని, నీ సాయి తండ్రిని ఈ క్షణం నుంచి నీకు ఇంకా ఎక్కువగా నువ్వు నమ్ముతావు కదా. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేనేమి రుణం తీర్చుకోవాలో నాకే అర్థం కావడం లేదు.
ఎలా అయినా సరే నేను నీకు సహాయపడుతున్నాను అనేటువంటి ఆనందం నాకు తెలుసు. శుభాకాంక్షలు. ముందుగా ఈ శుభవార్త వింటున్నావంటే ఈ అదృష్టం నువ్వు జార విడిచిపెట్టిపోకుండా ఈరోజు నా మాటలు తప్పకుండా నీకు ఎంతో కొంత ఆనందాన్ని నీకు తప్పకుండా కలిగిస్తాయి అనేటువంటి విషయాన్ని నేనెప్పుడూ కూడా నీకు గుర్తుపెట్టుకుంటాను. సంతోషంగా నీ జీవితాన్ని అనేక రకాలైనటువంటి అద్భుతాలను ఈ బాబా నీకు తప్పకుండా కల్పించబోతున్నాడని, మరలా నీకు ఈ అవకాశాలను ఇస్తాడని, ఎన్నో రకాలైనటువంటి అంతులేని శుభవార్తలతో నీ సాయి గడప ముందు వేచి ఉంటాడని మరలా నీకు గుర్తు చేసి ఇక సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు రెండవ కలశాన్ని తాకిన వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశాన్ని విందామా మరి? రెండవ కలశాన్ని తాకినటువంటి నీకు వచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. ఇంతవరకు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. నిజమే, నేను ఒప్పుకుంటాను. ఎంతో శ్రమించావు, కష్టించావు, ప్రతిఫలాన్ని ఆశించకుండా గుడ్డిగా నీ పనిని నువ్వు చేసుకుంటూ ఎవరూ సహాయపడకున్నా ఎప్పుడు కూడా ఆ పనిని ఎంతో చాకచక్యంగా చేసుకుంటూ ఇంతవరకు నెట్టుకొని వచ్చావు. ఇప్పటి నుండి గెలుపును పొందుతావు అనేటువంటి ఆశతో నీ పనిని నువ్వు చేసుకుంటూ వస్తున్నావు కదమ్మా. ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నీపై విషం చిమ్మాలని చూస్తూ ఉన్నారు. అసలు నీకు ఈ శత్రువులు ఎందుకు తయారయ్యారు? అసలు నీకు ఈ నలుగురిలో గౌరవాన్ని చెడగొట్టాలని ఎందుకు అనుకుంటున్నారు? నువ్వు ఏమాత్రం కూడా మంచిగా ఉన్నా సరే ఈ సమాజంలో ఒక చెడు వ్యక్తిగా చూపించాలని ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలైతే చేస్తున్నారు. కానీ నీ పని నువ్వు చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు. ఒంటరిగా ఉన్నా సరే నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటున్నావు. అన్నిట్లో కూడా నాకు నా బాబా సహాయం చేస్తాడనే నమ్మకాన్ని ఎప్పుడు కూడా నువ్వు పె నమ్మకాన్ని పెంచుకొని ధైర్యంగా నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటూ ఉన్నావు. నాపై ఉన్న నమ్మకానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ నీకెప్పుడు కూడా ఉంటాను. నీ కోసం నేను ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు ఏవైతే ఉన్నా కూడా అన్నీ కూడా నీకు దూరం చేయబోతున్నాను. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి అంటే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఈ శుభవార్త పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా ఒక మంచి శుభవార్తనైతే నీకంటూ ఒక ముందుకు తీసుకొని రాబోతున్నాను. ఇక నుంచి మంచిగా ఆలోచించు. నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నీ పోరాటాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఎప్పుడు కూడా నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తూ ఉన్నా కూడా నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావని ముందు నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు చూసుకో. మనిషికి ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సరే. కాబట్టి నువ్వు సంపాదనలో పడి నీ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. మనసును నువ్వు నచ్చ చెప్పుకొని ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. ఇంతవరకు ఎన్నో కష్టాలు అనుభవించావు కదా, ఇక నుంచి నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాదని నీకు మరీ మరీ మాటిస్తున్నాను. ఎందుకంటే కష్టాలనేవి వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు నేను తప్పకుండా ఇస్తున్నాను. అలాగే అన్ని విధాలు కూడా నీకు ధైర్యంగా అందిస్తూ ఉంటాను. నీకు తగిన ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు నిండుగా ఉన్నాయి కాబట్టి గెలుపు కూడా నీదే అవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అనుభవం నీకు తప్పకుండా కలుగుతుంది. చేదు అనుభవాలన్నిటినీ కూడా అనుభవించావు కాబట్టి ఇక నుంచి నీకు మంచి అనుభవాలను ఈ బాబా నీకు కల్పించబోతున్నాడు. కని విని ఎరగనటువంటి, ఊహకు అందనటువంటి ఒక శుభవార్తనైతే నువ్వు తప్పకుండా వినబోతున్నావమ్మా. వెయ్యి రెట్ల సంతోషంతో కూడినటువంటి శుభవార్తలతో నీ బాబా ఎప్పుడు కూడా నీకు తారసపడుతూ ఉంటాడు. అలాగే ఒక అవకాశాన్ని నువ్వు వినియోగించుకోబోతున్నావు. నీ గెలుపు నీకు తప్పకుండా వశమవుతుంది. ఎంతోమంది నిన్ను ఓడించాలని చూసినా, ఎవరైతే నిన్ను ఓడించాలని కలలు కన్న కలలు కంటున్నటువంటి వారి కలలన్నీ కూడా కల్లలైపోతాయి, బూడిదపాలు చేస్తాను కూడా. ఇది నీది చాలా మంచి మనసు. నీవు ఎవరు ఏది అన్నా కూడా నువ్వు అసలు పట్టించుకోవు. అందరూ మంచిని కోరుకునేటువంటి మనస్తత్వం నీది. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. నువ్వు మాత్రం ఎటువంటి భయం లేకుండా, బాధ లేకుండా ఎప్పుడు కూడా ఉండు. ఏదైనా సరే నీ బంధువర్గం కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ మనసును నీ వెనక ఏ విధంగా మాట్లాడుకోవచ్చు, ఇలా ఎవరైనా సరే నీ వెనకాతల ఎప్పుడు కూడా నీపై కుట్రలు పొందవచ్చు, పొందేలాగా చేయవచ్చు. తిప్పి కొట్టే ప్రయత్నం నేను చేస్తాను కదా. ఎవరు నీ దగ్గరకు వచ్చారో నువ్వు తెలుసుకోవాలి. అలాగే వారు వేస్తున్నటువంటి పన్నాగాలు ఏమిటి, నీ వెనక ఎవరు గోతులు త్రవ్వుతున్నారో కుట్రలు ముందే తెలుసుకొని వారి దగ్గర నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ధర్మంగా చూసుకుంటూ నిజాయితీగా బ్రతికేటువంటి నీలాంటి వారు ఉన్నారు కానీ అటువంటివి అలాంటి వారి దృష్టిలో ఉంచుకొని ఎవరైనా సరే ఎలాగైనా దెబ్బతీయాలని వారు మీతోనే ఉంటారు కాబట్టి అలాంటి వారి పట్ల మీరు ఏదో ఒక విధంగా దూరం అయితే చేసుకొని వదిలించుకోవడం మంచిది. అలాగే అది మ ఏదైనా సరే కోపతాపాలతో కాకుండా మంచిగానే వారితో దూరం కావాలి. ఎందుకంటే తెలివైన వారు ఎవరు కూడా శత్రువులను పెంచుకోరు. అందరితో మంచిగా ఉంటేనే వారిని ఎవరు ఎలాంటి వారు తెలుసుకుంటూ, ఎవరితో ఎలా ఉండాలో కూడా మసులుకుంటూ, అందరినీ ఒక కంట కనిపెడుతూ గమనిస్తూ ఎవరిని కూడా నమ్మకుండా చాలా తెలివిగా ఉంటారు. అటువంటి వారు ఎప్పుడు కూడా వారి జీవితంలో ఎంతోమంది వారి జీవితాన్ని నాశనం చేయాలని వచ్చినా సరే వారు ఎవరి చేతిలో అసలు మోసపోరు, ఎవరిని గుడ్డిగా నమ్మరు కూడాను. అలాంటి వారు చాలా తెలివైన చాలా తెలివైన వారు. ఎవరు కూడా ఏమి చేయలేరు. ఎందుకంటే ప్రతి క్షణం కూడా చాలా తెలివిగా మసులుకుంటూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క సమస్యను ఎప్పుడు కూడా వాళ్ళు అంటే చాలా తెలివిగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటి వారిలో నువ్వు కూడా ఒకరివని నేను మరలా నీకు గుర్తు చేసి చెప్తున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్న నీకు సంతోషకరమైనటువంటి శుభవార్తలను ఈ బాబా నీకు తప్పకుండా కల్పించబోతున్నాడు. ఇక నుంచి సంతోషంగా ఉండు. నువ్వు ఎప్పుడు కూడా ఏ ఏం పని చేసినా, ఏ ఉద్యోగం చేసినా కూడా అందులో అధిక రాబడిని తప్పకుండా నీకు ఇస్తాను. ప్రతి ఒక్క సమస్యని, ప్రతి ఒక్క పరిష్కారాన్ని పరిష్కరించగలుగుతావు కాబట్టి ఎలాంటి అంటే ఎవరు ఎలాంటి వారు అనేది అవసరం లేదు. వస్తున్నారా పోతున్నారా, నిజంగా నిజాయితీగా ఉన్నారా, వారి యొక్క మనస్తత్వం మంచిదేనా, వారితో అంటూ ఉంటే మనం ఏ విధమైనటువంటి ఆపద కలుగుతుంది అనేటువంటి విషయాలన్నిటినీ నువ్వు చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావు కాబట్టి నీకు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు ఎలాంటి వారు అని ముందుగా తెలుసుకొని వారితో జాగ్రత్తగా ఉండమని మరలా గుర్తు చేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటి కాలంలో మనల్ని నమ్ముతూ మన వెంటే ఉంటూ మనతో మాట్లాడుతూ మన విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ చెప్పించుకుంటూ మన విషయాలు మాత్రమే చెప్పుకుంటూ మనము ఏదైనా చెప్పాలని వాళ్ళు మనల్ని రెచ్చగొడుతూ ఉంటారనమాట. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండాలి. వారి మనస్తత్వాన్ని వారి యొక్క మాటల ద్వారా తెలుసుకున్నావు కదా, ఎవరికి ఏం చేయాలో వారికి ముందుగానే తెలుసుకుంటావు. నువ్వు నీ సాయి బిడ్డవు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. కానీ కని విని ఎరగనటువంటి ఊహించినటువంటి అద్భుతాన్ని చూపిస్తూ ఉంటాడు. తెలివిగా మసులుకోవాలి. అలా మసులుకున్న నాడు నీకున్నటువంటి దుఃఖం, బాధ అన్నీ కూడా, కన్నీళ్ళు, కష్టాలన్నీ పోతాయి. మరో క్షణమే తప్పకుండా నువ్వు కూడా ధైర్యాన్ని అలవర్చుకో. దుఃఖం, బాధ అన్నీ అన్నిటినీ దిగమింగుకో. ఇంకా అక్కడి నుండి నువ్వు కని విని ఎరగనటువంటి సంతోషకరమైనటువంటి శుభవార్తలను తప్పకుండా వినబోతున్నావు. నీ సాయి తండ్రి మళ్ళీ మళ్ళీ ఇంతగా ఎందుకు చెప్తున్నాడో ఒకసారి అర్థం చేసుకో. నువ్వు ఎలా ఎప్పుడు ధైర్యంగా సింహంలాగా బ్రతకాలి. అప్పుడే నిన్ను నువ్వు చాలా చక్కగా ఆనందంగా నీ జీవితాన్ని మసులుకోగలుగుతావు, మలుచుకుంటావు కూడా. ఎప్పుడు కూడా ఒక గొర్రె కసాయివాడిని నమ్మినట్లుగా నువ్వు మనుషులను తేలికగా నమ్మేస్తున్నావు. నీ గొంతు కోసి ఎప్పుడు కూడా నిన్ను బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండు. ఇక నుంచి సింహంలా బ్రతుకు. సింహం ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉండి తన తెలివిని ఎలా ప్రదర్శిస్తూ ఉంటుందో అలానే నువ్వు కూడా ఒంటరిగా ఉండు. తప్పకుండా నీకు మంచి మంచి ఆలోచనలు తప్పకుండా వస్తాయి. అప్పుడు నిన్ను చూడ్డానికైనా, నిన్ను నీతో మాట్లాడడానికైనా, నువ్వు ఏదైనా ఒక మాట అనాలన్నా కూడా ఎవరైనా భయపడతారు. నిజాయితీగా ఉండాలి, నిజాయితీ మీద నిలబడాలి. అప్పుడే నీ ప్రతి మాటకి కూడా, ప్రతి కదలికకి కూడా చాలా చాలా విలువ అనేది ఉంటుంది. మరి నువ్వు ఎవరైతే సరే అంటే నీ విలువ ఎవరు ఇవ్వరో అలాంటి వారిని దూరంగా ఉండు. అలాంటి వారికి దూరంగా పెట్టు. ఎవరు మనకు విలువ ఇవ్వనప్పుడు అలాంటి వారిని దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే విలువ ఇవ్వని చోట మాట మాట్లాడినా కూడా మనకు విలువ అనేది ఉండదు. కాబట్టి ప్రతి కదలిక అనేది చాలా విలువగా ఉంటుంది. కాబట్టి అసలు మాట్లాడొద్దు వారితో. అసలు సమయాన్ని కూడా గడిపే విధంగా కానీ, లేదంటే వారికి వాదించే విధంగా కానీ, వారికి ఏ విధంగా అయినా సరే దూరంగా ఉండు. నీ బాగోగులను అన్నిటినీ కూడా నేను తప్పకుండా చూసుకుంటాను. నిన్ను రక్షించే బాధ్యతలను నేను ఎప్పుడో కూడా తీసుకున్నాను. కాబట్టి నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షించే బాధ్యతను నేను తీసుకున్నాను. కాబట్టి నువ్వు సంతోషంగా, జాగ్రత్తగా, ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. ఎప్పుడు కూడా బాధపడొద్దు. ఒంటరినని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు, కుమిలిపోవద్దు. ఒంటరి అని నువ్వు ఎప్పుడైతే నువ్వు అనుకున్నావో ఇంకప్పటి నుంచి నువ్వు ఎప్పుడు కూడా ఏ సంతోషాన్ని అనుభవించలేవు. ఎందుకంటే ఎవరో చుట్టూ తప్పకుండా ఒక మన ఒక మనల్ని నమ్మినటువంటి ఒక వ్యక్తి అని తప్పకుండా ఉంటారు. కాబట్టి అలాంటి వారిని మనం దూరం పెడుతూ ఉంటాము. నమ్మడానికి కొంచెం బాధ బాధపడుతూ ఉంటాము. ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాం కాబట్టి ఎవరినైనా కొంచెం నమ్మాలన్నా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తాం. కాబట్టి అలాంటి వారిని నమ్మడానికి చాలా కష్టంగా ఉంటుంది. కానీ నువ్వు నన్ను తేలికగా నమ్మొచ్చు. నీ సాయి తండ్రి ఏం చేసినా సరే నీ మంచి కోసమే చెప్తున్నాడనే విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు. కష్టాలు వచ్చాయని, కన్నీళ్ళు వచ్చాయని ఎప్పుడూ బాధతో కృంగిపోవద్దు. కష్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా అన్నీ కూడా ఈ బాబా నీకు తప్పకుండా నేర్పించాలని నీకు తెలియపరుస్తూ ఉంటాడు. ఇప్పటి నుంచి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అందులో ఉన్నటువంటి అర్థాన్ని నువ్వు కష్ట అంటే కష్టాలు కానీ కన్నీళ్ళు కానీ నా దగ్గరకు ఎవరు కూడా వచ్చినప్పుడు ఎవరు నిన్ను ఏమనుకుంటున్నారో, ఎవరు నీతో ఉండడం, ఎవరు నటిస్తున్నారో, ఎవరు నిన్ను దూరం నెట్టివేయాలని చూస్తున్నారో వారందరిని కూడా ఒక కంట గమనించు. అప్పుడే నీకు జీవితం అనేది తప్పకుండా ఏదో ఒక మంచి గుణపాఠాన్ని అయితే నేర్పిస్తుంది. చూశారు కదండి, రెండవ కలశాన్ని తాకిన వారికి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.